ఇప్పుడు చాలామంది healthy diet అని చెప్పేసి బాగా protein మీద డిపెండ్ అయిపోతున్నారు. కానీ protein తీసుకుంటున్నప్పుడు మనం కావాల్సిన జాగ్రత్తలు తీసుకుంటున్నామా లేదా అనేది మెయిన్గా చెక్ చేసుకోండి. ఒకటి, మీ బాడీకి అవసరమైనంత వరకే protein తీసుకోండి, ఓవర్గా కూడా తీసుకోవద్దు. సుమారుగా మన బాడీకి 1 gram per kg body weight protein అవసరం అనమాట. సుమారు మనం ఒక 60 కేజీలు వెయిట్ ఉంటే మనకి రోజుకి 60 గ్రాముల protein అనేది సరిపోతుంది. ఇంకొకటి ఏంటి అంటే, మీరు protein తీసుకుంటున్నప్పుడు దానికి తగ్గట్టుగా వాటర్ తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే protein మెటబాలిజం అయినప్పుడు వచ్చే వేస్ట్స్ అనేది కిడ్నీ ద్వారా ఫిల్టర్ అవ్వాలి, లైక్ యూరియా కానీ క్రియాటినిన్ కానీ. మనం ఎప్పుడైతే వాటర్ తీసుకోమో ఈ వేస్ట్ మెటీరియల్ అంతా లోపల అక్యుములేట్ అయిపోతుంది, కిడ్నీ మీద లోడ్ అనేది ఇంకా ఎక్కువ పడుతుంది అనమాట. సో protein మీరు రెగ్యులర్గా తీసుకుంటున్నట్టయితే మీ బాడీకి అవసరమైనంత వరకు లిమిట్లో తీసుకోండి. లీన్ protein లైక్ ఎగ్ కానీ, ఫిష్ కానీ, చికెన్ కానీ, లెగ్యూమ్స్, పల్సెస్, పప్పు ధాన్యాల నుంచి వచ్చే protein ఎక్కువగా తీసుకోండి. వీలైనంత వరకు రెడ్ మీట్ అనేది అవాయిడ్ చేయండి. And protein shakes, protein powders కూడా వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. అండ్ మెయిన్ థింగ్ ఏంటి అంటే, వాటర్ ఎక్కువగా తీసుకుంటేనే ఈ protein వల్ల వచ్చే నష్టాలు, కిడ్నీ మీద లోడు పడకుండా ఉంటుంది. ఓకేనా? Thank you.